హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇవాళ నంది హిల్స్కి అయితే వచ్చాము. చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్, ఎలా ఉందో వ్యూ పాయింట్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే ఫొటోస్ తీసుకున్నా అనేసి ఎలా పోజ్ ఇస్తున్నారో. చాలా అంటే చాలా బాగున్నది లొకేషను. సమ్మర్లో అయితే నేను ఇలాంటి లొకేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకొకటి ఏమంటే సూర్యుడు చూడండి ఎలా దాంట్లో బూచాడుతున్నాడో. కాసేపు బయట వస్తున్నాడు, కాసేపు పొగమంచు కప్పేస్తుంది సూర్యుడిని. చూస్తున్నారు కదండి. ఇలాగే చూస్తూ పోతే ఇంకా చాలా ఉన్నాయి లొకేషన్లు చూపించడానికి. మాతో పాటు వచ్చిన వాళ్ళైతే వాళ్ళ సెల్ఫీలు వాళ్ళ గొడవలు అయితే ఉన్నారు. నేనైతే వ్లాగ్ అయితే తీసుకుంటున్నాను. గ్రీనరీ కానీ చాలా బాగున్నది. Most visit at morning 6 AM to 10 AM. ఇంకొకటి ఏమంటే మీకు చలి ఎక్కువగా ఉంటే స్వెటర్లు తీసుకోవడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే చలి ఎక్కువగా ఉన్నది పైన.
ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి దీన్ని.
సూసైడ్ పాయింట్ అనేసి అంటారంట, మాకు కానీ తెలియదు. అక్కడ ఒక ఎల్లో టీ షర్ట్ వేసుకున్నారు కదండి, అతను అయితే చెప్పారు. ఇక్కడ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు మీ పిల్లలు. అతను అదే చూపిస్తున్నాడు చేయి పెట్టి, అక్కడే సూసైడ్ పాయింట్ ఉంది అనేసి అని. అతనైతే ముందు వెళ్తున్నాడు, మేమైతే వెనకైతే వెళ్తున్నాము. ఇంకా కొద్ది మంది అయితే కూర్చొని ఉన్నారు. వాళ్ళతో పని లేకుండా మేమైతే వెళ్ళి చూసాము. అక్కడైతే చాలా ఘోరంగా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి సూసైడ్ పాయింట్ వాళ్ళ దగ్గర నుంచి నేను కిందకైతే తీస్తున్నాను. చాలా డెప్త్ అయితే ఎక్కువ ఉన్నది. మీరు కానీ మీ పిల్లలు కానీ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పిల్లల్ని ఎక్కడ వదలకండి ఒకరిని. చూస్తున్నారు కదండి ఎంత ఘాట్ సెక్షన్ అయితే ఉన్నదో. అక్కడి నుంచి పడారంటే ఆల్మోస్ట్ ఆల్ 500 ఫీట్ కిందకైతే వెళ్ళిపోతారు. 500 ఫీట్ ఉందో ఇంకా ఎక్కువ ఉందో తెలియదు. కాస్త జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.